ఆగు అందుకొరకే అంటారు అవలాల అక్కలాల. ఆడెక్కన్న పుడుతుంది, మగోడెక్కన్న పుడతాడు, 10 మంది కలిసి పెళ్లి చేస్తారు. పెళ్లి చేసిన నాడు తాలు కొరకు తల వంచుకొని భర్త వెనువెంబడి వచ్చేది భార్య అని అంటారు. ఆగో మూడు ముళ్ళ బంధం అనే మరి పెళ్లి అనే 2 అక్షరాలు, ఆగో తాలి అనే 2 అక్షరాలతో ఇద్దరాలు మొగలేకమైతారు. భార్య మెడ లోపల తాలి వడంగానే మరి భర్త అటువంటి ఒక్క భర్త అన్న ప్రేమ భార్య కలుగుతుంది, భార్య అన్న ప్రేమ భర్త కలుగుతుంది. మరి అందుకొరకే అంటారు అవలాల అక్కలాల. చేసుకున్న భర్త ఒక్కడు మంచోడు అయినప్పుడే ఆడోళ్లకు ఏ బాధ ఉండదు. చేసుకున్న భర్త ఒక్కడు మంచోడైనట్టయితే అవ్వను మరిపిస్తాడు, అయ్యను మరిపిస్తాడు, తోడబుట్టిన వాళ్ళను కూడా మరిపిస్తాడాట. ఆగో భర్త ఒక్కడు మంచోడైనట్టయితే అవ్వగారిల్లును ఆయనతను మరిపిస్తాడు. ఓ తల్లులారా, బామా మూడు ముళ్ళ బంధం, 7 అడుగుల అనుబంధం. మనకు 7 కొడుకులు, పెద్ద కొడుకు పెళ్లి చేసినాం, కోడలు వచ్చింది, నీలావతి వచ్చింది, మనకేమో తక్కువ ఉన్నది బామా. నువ్వు ఏమి లేక బామా ఓ బామా, ఏ ఏమి లేక బామా ఓ బామా, చిన్నవైనావే బామా, నీకు చీరలు లేకనా బామా, చిన్నవైనావే బామా, రైకలు లేకనే బామా, రంది కలిగినావా బామా, సొమ్ములు లేకనే బామా, సొమ్మసిల్లినావా బామా. దేవి ఏ
బాగా నవ్వకు, చిన్న పిల్లలు ఉంటే భయపడతారు, అంత దరిద్రంగా ఉన్నది.
ఇంత ఘోరంగా ఉన్నది. ఏం కావాలన్నా కోరుకో. ఒకవేళ నువ్వు కోరుకున్నట్టయితే మరి కందుగుల మొత్తం రాసి నీకు పట్టు వేసిపోతా పో.
అంతేనా దాదా ప్రాణేశ్వర? అయ్యో రామ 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 రామ
రామ రామ రామ రామ రామ రామ
రామ రామ రామ రామ రామ రామ.
అయ్యో రామ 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 రామ.
నా నాదరావు ప్రాణనాదా ఓ నాదా,
నా నాదరావు ప్రాణనాద ఓ నాదా,
నాదరావు ప్రాణనాదా ఓ నాదా,
ఏం కోరుకుంటావో చూడాలి.
నా నాదరావు ప్రాణనాద ఓ నాదా,
మనకు ఎక్కి చూడ ఎండి మేడా ఓ నాదా,
ఆ ఎక్కి చూడ ఎండి మేడా ఓ నాదా,
దిగుసుడ బంగారు మేడా ఓ నాదా,
ఇక దిగు చూడ బంగారు మేడా ఓ నాదా,
మనకు జూదమాడుటారు కయ్యా ఓ నాదా,
మనము జూదమాడటానికయ్యా ఓ నాదా,
మనకు జూదమాడ జాజి మేడా ఓ నాదా,
ఇక జూదమాడ జాతి మేడా ఓ నాదా,
మనకు లాలి మేడ లక్క మేడా ఓ నాదా,
మనకు లాలి మేడ లెక్క మేడా ఓ నాదా,
మనకు అష్టా సంపాది ఉండే ఓ నాదా,
మనకు అష్ట సంపాదన ఉండే ఓ నాదా,
మనకు ఇష్టాభాగ్యములుండే ఓ నాదా,
మనకు ఇష్టాభాగ్యములుండే ఓ నాదా,
మనకు ఎన్ని ఉండి ఏమి ఫలమే ఓ నాదా,
ఏం కావాలమ్మా?
మనకు ఎల్లి ఉండి ఏమి ఫలమే ఓ నాదా,
మన సంసార జీవితములా ఓ నాదా,
మన సంసార జీవితంలో ఓ నాదా,
మనకు ఏడుగురు కొడుకులయ్యా ఓ నాదా,
అయ్యో ఏడుగురు కొడుకులయ్యా ఓ నాదా,
మనకు ఏడుగురు కొడుకులయ్యా ఓ నాదా,
మనకు ఏడుగురు కొడుకులయ్యా ఓ నాదా,
మన ఏడుగురు కొడుకుల తోడా ఓ నాదా,
మన ఏడుగురు కొడుకుల ఓ నాదా,
మనకొక్క బిడ్డ లేదేవో నాదా,
శివ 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 దేవి
మనకొక్క బిడ్డ లేదే ఓ నాదా,
ఒక ఆడివిల్ల మనకు లేదేవో నాదా.
ఒక ఆడపిల్ల మనకు లేదే ఓ నాదా,
నాదా నాదా ఓ నాదా
నా నాదరావు ప్రాణనాదా ఓ నాదా,
నాదారావు ప్రాణనాదా ఓ నాదా,
నా నాదరావు ప్రాణనాదా ఓ నాదా,
ఆడివిల్ల లేని ఇల్లే ఓ నాదా,
ఆడపిల్ల లేని ఇల్లే ఓ నాదా,
అది అడగ దోషమందురయ్యా ఓ నాదా,
అది అడగదోసమందురయ్యా ఓ నాదా,
నేను ఇళ్ళకి ముగ్గు పెడితే ఓ నాదా,
నేను ఇళ్ళకి ముగ్గు పెడితే ఓ నాదా,
ఆ ముగ్గు మలప ముద్దు బాలాలే బాయనా,
నాకు ముగ్గు మలప ముద్దు బాలాలే బాయనా,
ఏం చేద్దామమ్మా మన కర్మ గ్రహచారం.
నేను దూసి జడాలేసుకుంటే ఓ నాదా,
నేను దూచి జడాలేసుకుంటే ఓ నాదా,
నా జడాలిప్పే ఆడి విల్లాలే బాయనా.
నాకు జడాలి పేయాడు వెళ్ళాలే బాయనా.
నాదా అందుకొరకే అంటారు నాదో, సుతులు పుట్టేది ఎందుకంటే ముందు నాటి కతులు వేసాడందుకల్లరయ్యా, కొడుకులు పుట్టేది ఎందుకంటే అవ్వయ్య చచ్చిపోయిన నాడు తల కొర్రాయి పెట్టి మన పేరు మీద 11 రోజుల నాడు పెద్ద కర్మ అయ్య మన గర్భాన పుట్టిన మనకి 7 కొడుకులు ఉన్నారయ్యా. ఎంతైనా కాని నావో మీ మగవాళ్ళ గుండె
వామా
అది నోటు గుండన్నరయ్యో, మా ఆడవాళ్ళ గుండె అది జాలిగుండంటారు నాదా. మగవాడు ఎంత దుఃఖం వచ్చినా గాని కొడుకులు ఉంటే ఇద్దరు కొడుకులున్నా, ముగ్గురు కొడుకులున్నా, నలుగురు కొడుకులున్నా ఆ మూలకు కొడుకు కూసోరి, ఈ మూలకు కొడుకు కూసోరి, కొడుకులు నాలుగు ఇద్దరు ఇద్దరు గాని కొడుకులు గొల్లెత్తి ఎడవోరన్నారయ్యా. అదే మన కడుపు లోపల మనకొక్క బిడ్డ ఉంటే ఆ బిడ్డ పెరిగి పెద్దదాయి పెళ్ళిడు బిడ్డ అయినాక వయ్య చేతుల పెట్టి ఏ ఊరికన్నా ఇచ్చిన్నాడు. మనము చచ్చిపోయిన మాట మన బిడ్డకు తెలవంగానే మన బిడ్డ రాదో, ఆ బిడ్డ ఏ చేతుల్లో ఉన్నా ఏ సిరకల్లా ఉన్నా చేతుల్లో ఉన్న పనిని చేతుల్లోనే వదిలిపెట్టి అవ్వలారా మా అవ్వ చచ్చిపోయిందాడ, మా నాయన్న చచ్చిపోయిందాడ నాని ఆత్మగల్ల బిడ్డ అర్ణగల్ల బిడ్డ నాదో, చేతుల్ల మన బిడ్డ ఉన్నా చేతుల్లో ఉన్న పనిని చేతుల్లోనే వదిలిపెట్టి సేరనక సరగనక తలుపనక తాళవనక ఇల్లనక సాగనక నాది ఏడు వాడాలల్లా
వామా
ఏడు వాడాలెల్లా, ఏడు వాడాలెల్లా ఏడుకుంటా బిడ్డ, బిడ్డలల్లి వచ్చి మన మీద వాడి ఏడవతివి అవ్వ, ఏడవతివి నాన్న, గుల్లడు గుల్ల మమ్మల గన్నరే అవ్వ, బండడు బొక్కల్లా మమ్మల్ని దాదుకున్నరే అవ్వ, మా కష్టమేమి అవ్వ, ఇక మీరు చూసినారే మా సుఖమేమి అవ్వ, ఇక మీరు చూసినారు కానీ కాకుల పాలు మమ్మల్ని చేసిపోతుంది అవ్వ.
ఏడు వాడాలల్లా ఎడుగుంటా బిడ్డు బిడ్డలల్లి వచ్చి మన మీద పడి నువ్వు ఏడవతివి అవ్వో, ఏడవతివి నాన్న, గుల్లెడు వేగుల్లా మమ్మల బండడు కల్లా మమ్మల్ని ఆదుకున్నరే అవ్వా, మా కష్టమేమి అవ్వా, మీరు చూసినారు మా సుఖమేమి అవ్వో, మీరు చూసినారు కని కాకుల పాలు మమ్మల్ని చేసిపోతే అవ్వా, ఏ దవర నానా మీరు వస్తారని, ఏ దారిన
ఏ తోవనానా ఇక మీరు వస్తారని, ఏ దారిని అవ్వ మీరు వస్తారని మన బిడ్డలు నాన్న మన మీద వాడి
మీరు వస్తారని మన బిడ్డలు మన మీద వాడి ఓవరు వేడవోతివే, ఓ నాయన్నాను వేడవోతి వాడి చచ్చిపోయిన మన పొడుగుత వాడి మన బిడ్డలు మన మీద వాడి ఏడు వంగా నాది సచ్చినా మన జీవో సచ్చినా మన జీవి స్వర్గవందే నాదా గాబాకి నాదా మనకు లేకబాయే ఆడబిడ్డలు లేని సాముదావారాదు అరటివాడు లేని చేత అయ్యా రాదు సన్నాయి లేనిదో పెళ్లి అయ్యా రాదు ఆ బాబగారి కడుపులో రావో నాదా
ఇక సత్యనామల జీవో సత్యనామల జీవి సర్గవందే నాదా గాబాగి నాదా మనకు లేకపాయే ఆడబిడ్డలు లేని సావుదా వారాలు అరటి వాడు లేని చేతయ్యారాదు సొన్నాయి లేనిదో పెళ్లి అయ్యారాదు. నా బాబగారి కడుపులో నా ఓ నాదా,
కోటికి కొడుకులు ఉండే ఓ నాదా
కోడికి కొడుకులు ఉంటే ఓ నాదా,
మనకు లక్షకొక్క బిడ్డ లేదే ఓ నాదా
లక్షకుగా బిడ్డలేదే ఓ నాదా,
నాకు బిడ్డలు కావాలనయ్యా ఓ నాదా
నాకు బిడ్డలు కావాలనయ్యా ఓ నాదా,
నేను బిడ్డలైతే బతుకుతానే ఓ నాదా
నేను బిడ్డలైతే బ్రతుకుతానే ఓ నాదా,
అయ్యో లేకుంటే ప్రాణనాదా ఓ నాదా
నాదా లేకుంటే ప్రాణనాదా ఓ నాదా,
నీ పాదాల కాడనయ్యా ఓ నాదా
నీ ప్రాణాల కాడనయ్యా ఓ నాదా,
నా ప్రాణ వల్ల తీసుకుంటా ఓ నాదా
నా ప్రాణ వల్ల తీసుకుంటా ఓ నాదా, నేను చచ్చిపోతానయ్యా ఓ నాదా.
ఇక నేను చచ్చిపోతానయ్యా.
బామా ఓ బామా,
నా బాబరావు చిన్నదానా నా భార్య,
సత్తనన్న మాటలమ్మా నా భార్య,
నువ్వు సత్తనల్ల మాటలమ్మా నా భార్య,
నీకు సత్తనన్న మాటలమ్మా ఓ బామా,
నువ్వు సత్తనల్ల మాటలమ్మా ఓ బావా,
నేను అడిగెట్ల వచ్చానమ్మా నా భార్య,
నీ నోటికెట్లా వచ్చానమ్మా నా భార్య,
ఇక ఇప్పుడన్న మాటలమ్మా ఓ బామా,
ఇప్పుడన్నా మాటలమ్మా ఓ బావా,
నువ్వు మళ్ళా మాట్లాడవోకే నా భార్య.
నువ్వు మళ్ళా మాట్లాడు ఓకే నా భార్య.
బామా
నాదా
సత్తనన్న మాట నీ నోటికి ఎట్లా వచ్చే?
ఆగో మరి చచ్చిపోయిన వాళ్ళు ఎవరన్నా కనబడతాన్రా? ఇలా జరిగింది ఎవరమైనా చెప్పుతాము గాని రేపు జరగబోయేది చెప్పాలని అంటే ఎవరి తరము కాదు. ఆగో ఇవాళ జరిగేటి పండగ ఈ కందుకుల గ్రామం లోపల ఇలగందుల వారి ఇళ్ళల్లా మరి ఆత్మగల్ల తిరుపతి అన్న ఇద్దరు బిడ్డలుగా అన్నాడు.
ఎలగందుల
ఆ బిడ్డలనే కొడుకులు అనుకున్నాడు, అల్లుళ్ళనే. మరి అటువంటి ఇద్దరు బిడ్డలకు వెళ్ళి వేసిండు. ఇద్దరు అల్లుళ్ళు వచ్చిండ్రు, అల్లుళ్ళనే కొడుకులు అనుకున్నాడు. తిని కురిసిండేటి యాళ్ళ లోపల పాపగారి దేవుడు ఓర్వపాయనా. నువ్వు అన్నమాట నిజమేనమ్మా, కొడుకుల గనాలే కోరికలు తీరాలే, బిడ్డల గనాలే భ్రమలు తీరాలంటారు. ఇలా తిరుపన్నకు ఇద్దరు బిడ్డలుండబటికే ఈడికి 11 రోజుల బట్టి ఓ నాన్న నానా తిరుపన్న, ఒక్కొక్క రోజు గడిచి 11 రోజులు గడిస్తే నువ్వు లేని మన ఇల్లు చిన్నపోయింది, నువ్వు లేని మన వాడ చిన్నవేయింది బాబు, నువ్వు ఏ తొవ్వన వస్తావా అని ఆత్మగల్ల బిడ్డలు ఇద్దరు బిడ్డలు ఉండబడిగా తండ్రి పాట పాడుతండ్రు ఆ బిడ్డలు. నాయనా ఓ నాన్న తిరుబన్నా,
నువ్వు ఎక్కడెళ్ళిపోతివయ్యా ఓ నాయనా,
నువ్వు ఎక్కడెళ్ళిపోతివయ్యా ఓ నాయనా,
నువ్వు ఎక్కడెళ్ళిపోతివయ్యా ఓ నాయనా,
నీది బంగారు గమ్మగానే ఓ నాయనా,
నీది బంగారు మోకమ్ము కాదే ఓ నాయనా,
బంతి పువ్వుల సాయలే ఓ నాయనా,
బంతి పూల సాయలుండే ఓ నాయనా,
నీ సిరికై మాటలు కాదే ఓ నాయనా,
నీ సిలికై మాటలు కాదే ఓ నాయనా,
నీ మాటలేడ దాచినావే ఓ నాయనా,
మాటలేడ దాచినావే ఓ నాయనా,
నీకు ఇద్దరు బిడ్డలని ఓ నాయనా,
నీకు ఇద్దరు బిడ్డలాని ఓ నాయనా,
నువ్వు సంబూర పడితివయ్యా ఓ నాయనా.
నువ్వు సంపూర్ణ పరిధివయ్యా ఓ నాయనా.
అయ్యో బిడ్డలారా, అయ్యో బిడ్డలారా, నేను పోతాయున్నా, నేను వెళ్ళిపోతాయున్నా, నా బాగి తీరే బిడ్డ, అరుణం తీరే బిడ్డ, నేను మిమ్మల్ని కన్నా గాని మీ రాతల బిడ్డ రాతగా నాలేదు, కానీ భూమి వేసి నీ కట్టమేమి బిడ్డ, నేను చూడారాను, సుఖమేమి బిడ్డ, నేను అడగారాను, నేను పోతాయున్నా, నేను వెళ్ళిపోతాయున్నా, బాగిది రే బిడ్డ,
అయ్యో బిడ్డలారా, అయ్యో బిడ్డలారా, నేను పోతా ఉన్నా, వెళ్ళిపోతా ఉన్నా, బాకి తీరని బిడ్డ, రుణము తీరే బిడ్డ, మిమ్మల్ని కన్నా గాని మీ రాతలు బిడ్డ రాతగా రాలేదు, కానీ భూమి వేసి కష్టమేమి బిడ్డ, నేను చూడారాను, సుఖమేమి బిడ్డ, నేను అడగారాను, నేను పోతా ఉన్నా, వెళ్ళిపోతా ఉన్నా, బాగి తీరడ బిడ్డ.
నా బిడ్డలారా నేను వెళ్ళిపోతున్నా. నేను తల్లి కడుపు లోపలికి వెళ్ళి బయట పడంగానే నేను అర్ధాన్ని సడికచ్చుకుంటునే బిడ్డలారా. నా బిడ్డ అనుషవ్వా, నా బిడ్డ గిరిజవ్వా, మీరు పుట్టిన నాడు నాకు ఇద్దరు బిడ్డలని బాధపడలేదే అవ్వో. నాకు గిల్లే కొడుకులు అనుకున్నా, గిల్లే బిడ్డలు అనుకున్నా. నా బిడ్డలు ఆడపిల్లలైనా వాళ్ళు బతకాల నాని ఉప్పిడి ఉపాసం ఉండి నా కళ్ళు పెద్దగా చేసి నా కడుపు చిన్నగా చేసి నేను మిమ్మల్ని చదువుకున్నా, మిమ్మల్ని పెంచుకున్నా, సాదుకున్నా చేతులు చలివాగూరిండే పెంచుకున్నా చేతులు పేరట్లా కలిసి
మిమ్మల్ని సాదుకున్నా, మిమ్మల్ని పెంచుకున్నా, సాదుకున్న చేతులు సలివాగు నిండే, పెంచుకున్న చేతులు పేరట్లా కలిసే.
ఏ బిడ్డలకైనా చూడుండ్రి, ఏ పండుగకు బిడ్డలాశ పడకున్నా సద్దుల బతుకమ్మ పండుగ వచ్చిన నాడు ఇవాళ మా నాయన్న బ్రతికున్నట్టయితే పండుగ 10 రోజులున్నదనంగా మమ్మల్ని తోలుకొని పోవు. ఉన్నంతల పండుగ వేసుకొని చీరవెట్టకాడ శార పోసి శార పోసి నాడు ఆగో ఏమి లేని నాడు కనువు చేతులు పెట్టి కాళ్ళు మొక్కే కన్న తండ్రి లేడా అని అవ్వయ్య ఉన్న పిల్లలు ఆగో తల్లిదండ్రులు వచ్చి సద్దుల బతుకమ్మ పండుకు తోలుకొని పోతాంటే అవ్వయ్య లేని పిల్లలు ఇంటి ముందర పందిరి గుంజ పట్టుకొని
అయ్యయ్యో
అవ్వా నువ్వు ఇప్పుడు బతుకుంటే నాకు ఇంటికి అవ్వో, ఓ నాయనా నువ్వు బతుకుంటే ఇప్పుడు మమ్మల్ని తోలుకపోతు అని ఇక ఓ అంటా బిడ్డలు వర్ర సాగుతారు
ఓంట బిడ్డలు వర్ర సాగుతారు.
బిడ్డలారా. ఇక నేను పండుగ అంటే రానే అవ్వా, నేను పబ్బ అంటే రావోను, నేను వెళ్ళిపోతన్నా, నా బాకి తీరిపోతుంది. ఇక బామ రావే బామ, భార్య రావవ్వా, నీకు నాకు వాసే అరుణాను బంధము తీరిపోతాయున్నది.
బావ రావే బావ, భార్య రాదవ్వ, నీకు నాకు వాతే రూఢానుబంధం ఇక తీరిపోతా ఉంది.
మన ఇద్దరు బిడ్డలు బావా నీ చేతులోనా పెట్టిపోతాయున్నా, మన బిడ్డల బయలము బావా ఒక్కనాడు మనకు లొల్లి తెలవది బామా, ఒక్కనాడు మనకు జౌడం అన్నది లేదు.
ఇద్దరు బిడ్డల బావ నీ చేతిలోన నేను పెట్టిపోతా ఉన్నా. మన బిడ్డల బయలమే బావ, ఒకనాడు మనకు లొల్లి తెలవదే బావ, ఒకనాడు మనకు జౌడమన్నది లేదు.
భర్తకు భార్య ఆట, భార్యకు భర్త అంటారు.
అయ్యయ్యో
ఆ గుల్లె దేవుడు ఉంటే గుడి శృంగారం అన్నారు, బల్లె పంతులుంటే బడి శృంగారం అన్నారు. భర్తతోనే భార్యకు సుఖము, భార్యతోనే భర్తకు సుఖమాట. భర్త లేని ఆడోళ్లకు బదనాములు ఎక్కువ వస్తాయి, భార్య లేని మగవానికి బాధలు ఎక్కువ ఉంటాయి ఆటనమ్మా.
నీ కష్టం అడగారాను, బాధలు అడగారాను, మిమ్మల్ని కొట్టేటోళ్ళా బామా, తిట్టేటోళ్ళా బామా, నేను చూడరాను.
కష్టపడిగారాను ఈ బాధలు అడిగారాను, కొట్టడొల్లనే బామ తిట్టడొల్లా బామ, ఇక నేను చూడారాను.
నా అల్లుళ్ళు నేను వెళ్ళిపోతున్నా, నా అల్లుడా శ్రీనివాసు, నా అల్లుడా భాస్కరు, నా బాగా తీరిపోతుందయ్యా. నా బిడ్డలను కొట్టేరు, తిట్టేరు, కోపగించేరు, నా పేగు తీసి మీ మెడకేసిపోతన్నా, నేనున్న నాటిలోనే నా బిడ్డలు చూసుకోమన్నాడా. ఓ నాయనా రాజయ్యా, నువ్వైన తవ్వ నాకు దొరుకుతుందే బాబు.
అయ్యయ్యో,
ఇక నేనెళ్ళి వస్తున్నానన్నాడా. అవ్వా భద్రవ్వ, నేనెళ్ళిపోతున్నా, నీ కన్న కడుపు కంటి పెట్టిపోతున్నా. ఇప్పటికైనా అప్పటికైనా చూడుండ్రి, కన్నోళ్ళు భూమి మీద బ్రతికున్న నాడు కడపల పుట్టినోళ్ళు చచ్చిపోతే వాళ్లకు కాట్లవడరాక దుఃఖం పోదాటనే అవ్వా. మీకు ఒడవని దుఃఖము పెట్టి, ఒడవని పాట పెట్టి వెళ్ళిపోతాయున్నా,
ఒడవని దుఃఖం పెట్టి ఒడవని పాట పెట్టి వెళ్ళిపోతా ఉన్నా.
నేను వెళ్ళిపోతాన్నా, నా బాగా తీరిందన్నాడా. నా మనవడా శ్రేయన్సు, మనవరాల అన్విత, మీరు పుట్టిన నాడు నా బిడ్డ పిల్లలారి నేను సంబరపడ్డాక మనవడా సంతోషపడితే మనవరాళ్ళు మిమ్మల్ని ఎత్తుకొని ఆడియరాను పాడియరాను. నేను వెళ్ళిపోతున్నా, మీరు తాతాని పిలిచే అంత లోపలనే నా బాగి తీరిపోతుంది, నా బండి విడిచిపోతుంది. ఓ బిడ్డలాలో, రాక రాక ఎన్నడన్న నా బిడ్డల ఇంటికి వెళ్ళిపోయి నాకు దువ్వాళ్ళ ఓలలేసి నేను మీ ఇంటికి వస్తే మా బాబు తిరుపన్న వచ్చనాని కాళ్ళకు నీళ్ళిచ్చే బిడ్డో పురుషుండ పీడేసి బాబు నువ్వు ఇప్పుడే అత్తన్నవాన నాయన్న రారమ్మాని నీరు పల్లం కడకచ్చి అన్నం పెట్టిండ్రే బిడ్డ, మీ చేతి అన్నము బిడ్డ ఆ బాగి తీరే బిడ్డ, అరుణు తీరే బిడ్డ.
చేతి అన్నవు బిడ్డ బాకి తీరడ బిడ్డ రుణము తీరడ బిడ్డ.
రేపు తెల్లవారితే చుట్టాలు బాంధవులు ఎవరి ఇళ్ళ కాళ్ళు పోతే నా ఇల్లు చిన్న పోతుంది, మీ అవ్వ ఒక్కతే ఉంటదే బిడ్డలాలా, అవ్వను మాత్రం మరిచి ఉండకుండ్రే అవ్వా. మీ అవ్వ రాదవ్వను మీరు మరిచి ఉంటేనే బిడ్డో.
అయ్యయ్యో,
నా భర్త లేకపోయే పడికనే నా బిడ్డలు నా ఇంటికి అత్తలేరా అని పిల్లి కూనోల నా పోటుల గాడికి వచ్చి నాదా నన్నే గది ఏంది, నాదా నన్ను బిడ్డల చేతుల అటువంటి అల్లున్న చేతుల బతుకు చేసి పోతే వారి నా భార్య ఎత్తదే అమ్మా.
ఇక రేపు తెల్లవార్త బిడ్డలాలా నా పండుగ అయిపోయినాక మీరు మీ అత్తగారి ఇంటకు పోతే మీ అత్తగారి ఊళ్ళో తెలిసిన వాళ్ళు కొందరు, తెలియనోళ్ళు ఎందరో. ఓ బిడ్డ అనూషవ్వ, ఓ బిడ్డ శిరీషవ్వ, నిన్న మొన్న మీరు మన ఊళ్ళో లేరు, మీరెక్కడికి పోయేస్తారా అని తెలియనోళ్ళు ఎవరన్నా మీకు ఎదురుగా కలిసిన వాళ్ళు అడుగుతే, ఓ అవ్వలాలో కందుగుల గ్రామం లోపల మమ్మల్ని కన్నా మా తండ్రి తిరుపతి అన్న చచ్చిపోతే మా తండ్రి పండుగ, ఇక తండ్రి పండుగ బిడ్డ చేసుకొని వస్తున్నా
తండ్రి పండుగ బిడ్డ చేసుకొని అత్తనమని
నా పేరు మీద పాట పాడతారా బిడ్డ నన్ను అది ఎత్తరా. ఓ బిడ్డలాలా నేను వెళ్ళిపోతున్నా అని కన్న తండ్రి తిరుపన్న బోబంగ ఇవలతోని ఏ మాట చెప్పే, బామా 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 గట్ల మనకు ఎడిసేటి బిడ్డలు లేరంటి బామా సత్తమ్మా. అయినా ఇప్పటికైనా అప్పటికైనా చూడుండ్రి, మరి ఏ బిడ్డలకైనా అవ్వయ్య ఉన్నన్ని రోజులే నిండు రూపాయి బలం ఉంటది. అవ్వ చచ్చిపోతే ఆటాన బలం పోతుంది, బిడ్డలకు అయ్య చచ్చిపోతే ఆయంత బలం పోతుందట. బామా నువ్వు అన్న మాట నిజమే, కొడుకుల గనాల కోరికలు తీరాలి, బిడ్డల గనాల భ్రమలు తీరాలి. ఆగో బిడ్డల గానన్నా నీకు ఎప్పుడు బాధ ఉన్నదో ఇప్పుడే ఏడుగురముగా మరి ఏడుగురు దశల్లో ఎమ్మడి పెట్టుకొని మనం భార్య భర్త తిరుపతి తీరంగ ఓనంది మానంది కాశీ గయ యమలవాడ పుణ్యక్షేత్రాలు తిరిగి ఆగో బిడ్డ సంతాన బలం అడకచ్చుకోమన్నాడు అయ్యా వెంకటరెడ్డి మహారాజు.
అమ్మవారు చూడు సత్యవ్వ ఏమన్నది, నాదా వెంకటరెడ్డి మన గర్భము లోపల ఏడుగురు కొడుకులున్నారయ్యా. ఆ కొడుకులతోడ బిడ్డ కావన్నది మంకు పట్టు పట్టింది. చేసుకున్న భర్తను వదిలికిచ్చింది, ముదలకిచ్చింది, ఎలా నేర్పు నేర్పి రాయడు వంటి భర్తను ఉత్తగ లక్కోల ఎరిగిచ్చింది. అమ్మవారు సత్యవ్వ ఏమన్నది, నాదా మన కులదేవుడు అంజన్న తిరుపతి తీరంగా ఓనంది మాంది మానంది కాశికాయముల వాడ సత్యే. అవో జాతర తిరుగుడు అవసరం లేదు నాదా. అవో ఈ అటువంటి మన కుల దైవం ఉన్నాడు. అవో వీరాంజన్నకు పూజలు వీరాంజనేయుని పూజలు చేద్దామన్నది ఆ తల్లి సత్యవ్వ. అనుకున్నది కన్న తల్లి సత్యవ్వ ఏమనుకున్నది, ఇళ్ళల్లో ఉన్నదను బల్లల్లో పోసుకొని బండికి కట్టింది బారెట్లు బంగారు గొలుసులు ఇల్లం తెరుసులు ఇరవై గొలుసులు సాగుతున్నాయి బళ్ళు శామంతులోలే. ఆ కన్న తల్లి ఎరుగురు దాశల్లో వెంట పెట్టుకొని అవో అమ్మవారు చూడు అంజన్న గుళ్ళల్లో పూజలు ఎత్తరా అని ఎట్లా పోతున్నది ఓ రామ రామో. నందనందన ముకుంద వదన ఇందులేశ ఈశాన.
ముకుంద మాధవ ఇందుల సాయి సమంద గమన.
భవహరణ శుభచరణ నాగభరణ గౌరీ రమణ.
నందన ముకుంద మాధవ ఇందుల సాయి సమంద గమన.
అయ్యో వాడాలైనా తల్లి దాటినారా, వారి మేడలు తల్లి దాటుతున్నారా.
నందన ముకుంద మాధవ ఇందుల సాయి సమంద గమన.
తల్లి దాటుతున్నారా.
నందన ముకుంద మాధవ ఇందుల సాయి సమంద గమన.
ఏ లలనా దేవి శారదా
నందన ముకుంద మాధవ ఇందుల సాయి సమంద గమన.
అంజల్లా గుల్లా బేడిగైరా ఆ తల్లి కూడా తల్లి ఎరవచ్చారా.
నందన ముకుంద మాధవ ఇందుల సాయి సమంద గమన.
కన్న తల్లి చూడు సత్యమైల్ల వరదలు మల్లల వసుకొని బండికి కట్టింది మారెట్లు బంగారు గొలుసులైనా. అందమైన వీరాంజనేయుని గుడి కాడి ఏరవద్ద ఉన్నది. అమ్మవారు సత్యం ఎప్పుడు ఇల్లు సందన ఈరన్న గుళ్ళు అందమైన వీరాంజనేయుని గుడి కాడికి వచ్చింది. అమ్మవారు వచ్చే వరకు ఆ గుడి కాడ పిట్టలాది కసుపు పిక్కలమంటున్నది, కాకులాది కసుపు కాళ్ళమంటున్నది. కన్న తల్లి కట్టుకున్నది 10,000 పట్టు చీరాలు చూడబాయే. గుడిలో ఉన్న కసుపు తీసింది ఆ తల్లి మొత్తం బయటెత్తి పారబోసి సుందారగులను శుద్ధి చేసింది, గంధారగులను గాలింపు చేసి, తండ్రి ఆంజనేయ ఎక్కడున్నవయ్యా? రాములకు బంటువైనవు, రాజ్యాల దేవుడవు, సీతమ్మ దూతవు, చిత్రమైన దేవుడవంజల్లా ఎక్కడున్నవు దేవుడో అంజల్లా? కొండగట్టులో కొలువై ఉన్నవ దేవుడో దేవుడా. అమ్మవారు చూడు ఆ తల్లి సత్యం ఆంజన్న గుళ్ళకాడికి వచ్చింది. అందాన్న గొడవంటి అందమైన తమలపాకులు దండలేసి, ఆగో జిల్లడి పూల దండలేసి, ఆంజనేయ పాలతోటి పాలాభిషేకము, పూలతోటి పూలాభిషేకము, పంచామృతాలతోటి ఆశీర్వాదవంటి అభిషేకాలు చేసి, తండ్రి ఆంజనేయ ఎక్కడున్నవు దేవుడు, శివుని రూపుడవు, చిత్రమైన దేవుడు అంజల్లా.